ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా పూర్తిగా న్యాయబద్ధముగా రోజుకి మూడు వేల రూపాయలు నుండి యాభై వేల రూపాయలు వరకు ఆదాయం సంపాదించుకునే గొప్ప అద్భుతమైన వ్యాపార అవకాశం. అదే A D M S Advance Distribution Management System. ఇంకా మెరుగైన రీతిలో ఈ ఛానల్ అభివృద్ధి చేయటానికి మీ సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. A D M S E V electrical vehicle trending. పర్యావరణ రక్షణ కోసం, డబ్బు సేవ్ చేయడానికి, డబ్బు సంపాదించడానికి మరియు ఆర్థికంగా ఎదగడానికి ప్రతి ఇంటికి ఒక వెహికల్ అందిద్దాం. కాలుష్యాన్ని నివారిద్దాం. డబ్బును ఆదా చేద్దాం. ఈవీ బైక్ కొందాం. డబ్బు సంపాదిద్దాం. ఆర్థిక పటిష్టతను సంపాదిద్దాం. కంపెనీ పేరు ఎడిఎంఎస్. లొకేషన్ కర్ణాటక, బెల్గాం. స్థాపన ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై, ఇప్పటికీ ఆరు ఇయర్స్. ఎనిమిది రాష్ట్రాల్లో పది అసెంబ్లింగ్ యూనిట్స్. పాన్ ఇండియాలో ఒకటి వెయ్యి ఆరు వందలు షోరూమ్స్, రెండు వేల ఇరవై ఆరు నాటికి ఐదు వేలు. పద్దెనిమిది రకాల వెహికల్స్ ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. ఇన్వర్టర్స్ను కూడా నూతనముగా రిలీజ్ చేసినారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి కార్, ట్రాక్టర్, ఆటో కూడా రిలీజ్ చేయబోతున్నారు. బ్రాండ్ వెహికల్స్తో పోలిస్తే ఎడిఎంఎస్ వెహికల్ స్ట్రాంగ్, బోల్డ్. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు లక్షల కస్టమర్స్, అందులో రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా వెహికల్స్ ఆల్ ఇండియాలో నడుస్తున్నాయి. డెబ్బై నుండి డెబ్బై ఐదు మంది కేవలం మూడు ఏళ్లలో ఒకటి కోటి వరకు సంపాదించారు. నాలుగు వందలు మందికి పైగా లీడర్స్ రోజుకి యాభై వేలు రూపాయలు సంపాదిస్తున్నారు. ఇది కేవలం బైక్ కాదు మిత్రమా, ఇది ఒక గోల్డెన్ అవకాశం, మీ భవిష్యత్తుని మార్చే ఎడిఎంఎస్ఈవి రెవల్యూషన్. ఇప్పుడు మనం ఎడిఎంఎస్ఈవి బైక్ ప్రత్యేకతలు చూద్దాం. ఒకటి, ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆటోమేటిక్ కటాఫ్ సిస్టమ్. రెండు, Acrylic body, unbreakable metal body. మూడు, బోష్ కంపెనీ తయారు చేసిన వాటర్ ప్రూఫ్ మోటార్. నాలుగు, రివర్స్ గేర్ సిస్టమ్. ఐదు, లెడ్ స్పీడోమీటర్. ఆరు, లీథియం అయాన్ బ్యాటరీ, అరవై వి డెబ్బై రెండు వి ఆరు సున్నా వి మూడు ఆరు హెచ్ సామర్థ్యం. ఏడు, alloy wheels, disc drum brake options. ఎనిమిది, లోడింగ్ కెపాసిటీ నూట ఎనభై నుండి రెండు వందలు కిలోల వరకు. తొమ్మిది, ట్యూబ్లెస్ టైర్స్, రోడ్డుపై సేఫ్ డ్రైవ్. పది, మొబైల్ ఛార్జింగ్ పోర్ట్, ఎప్పుడైనా ఎక్కడైనా పవర్. పదకొండు, యాంటీ థెఫ్ట్ అలామ్, మీ బైక్ పూర్తి సేఫ్.
పన్నెండు రిమోట్ కీ లాకర్, ఆధునిక security system. Thirteen zero sound, zero pollution. పద్నాలుగు కేవలం నాలుగు గంటల ఛార్జింగ్తో ఫుల్ బ్యాటరీ. పదిహేను hydraulic shock absorber suspension, soft ride కోసం. పదహారు ఈజీ టు డ్రైవ్, ప్రతి ఒక్కరూ సులభంగా డ్రైవ్ చేయగలరు. పదిహేడు బ్యాటరీ, మూడు సంవత్సరాల పూర్తి రిప్లేస్మెంట్ వారంటీ. పద్దెనిమిది మోటార్, ఒకటి పాయింట్ ఐదు సంవత్సరాల గ్యారంటీ, ఒకటి పాయింట్ ఐదు సంవత్సరాల వారంటీ, మూడు years total. Nineteen disc brakes, super control. ఇరవై రెండు నాలుగు ఎక్స్ ఏడు సర్వీస్ సపోర్ట్, ఎప్పుడైనా ఎక్కడైనా. ఇంతటి ప్రత్యేకతలు కలిగిన ఈ ఎడిఎంఎస్ఈవి బైక్ ఒక్కసారి మీరు డ్రైవ్ చేస్తే ఎప్పటికీ మర్చిపోలేని అనుభవం ఇస్తుంది. ఇప్పుడు ఎడిఎంఎస్ఈవిలో అద్భుతమైన బిజినెస్ అవకాశం గురించి చూద్దాం. ఒక బండి రేటు ఒక లక్ష ఆరు వేలు రూపాయలు. డైరెక్ట్ క్యాష్తో కొనవచ్చు, లేదా సిబిల్ స్కోర్ బాగుంటే ఈఎంఐ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. ప్రాసెస్ చాలా సింపుల్. మీరు కేవలం పదహారు వేలు రూపాయలతో బైక్ బుక్ చేసుకోవాలి. దీనిని పర్చేస్ ఆర్డర్ అంటారు. బుకింగ్ చేసిన వెంటనే మీకు కంపెనీ నుండి ఎడిఎంఎస్ ఐడి వస్తుంది. ఒక రిసీప్ట్ ఇస్తారు. ఆ రిసీప్ట్తో మీరు ఎప్పుడైనా భారతదేశంలో ఏ ఎడిఎంఎస్ షోరూంకి వెళ్లి బైక్ తీసుకెళ్లవచ్చు. ఉదాహరణకి బైక్ మొత్తం ధర ఒక లక్ష అయితే మీరు కట్టిన పదహారు వేలు తీసివేస్తారు. మిగతా ఎనభై నాలుగు వేలు మీరు క్యాష్ లేదా ఈఎంఐలో చెల్లించి వాహనం పొందవచ్చు. ఇక్కడే అసలు ఇన్కమ్ ఆరంభమవుతుంది. One direct referral income. మీరు మీ స్నేహితులకు, బంధువులకు ఈ బైక్ బుకింగ్ చేయిస్తే ప్రతి బుకింగ్కు కంపెనీ మీకు ఐదు వేలు రూపాయలు ఇస్తుంది. Unlimited referrals. ఉదాహరణకి మీరు పది రెఫరల్స్ ఇస్తే పది ఎక్స్ ఐదు వేలు యాభై వేలు రూపాయలు. రెండు టీమ్ ఇన్కమ్. మీరు కేవలం రెండు మెంబర్స్ రెఫర్ చేస్తే చాలు, ఇన్కమ్ మొదలవుతుంది. ఇక్కడ ఏ టీమ్, బి టీమ్గా విభజిస్తారు. ఏలో ఒకరు, బిలో ఒకరు జాయిన్ చేస్తే జత అవుతుంది. ప్రతి జతకు కంపెనీ మూడు వేలు రూపాయలు ఇస్తుంది. ఉదాహరణ, ఒక జత పదమూడు వేలు రూపాయలు డైరెక్ట్ పేర్ ఇన్కమ్. రోజుకు గరిష్టంగా పదిహేడు జతల వరకు యాభై వేలు రూపాయలు సంపాదించవచ్చు. ఇది నిజంగా సామాన్యుడిని లక్షాధికారిగా మార్చే అద్భుతమైన ప్లాన్. ఇప్పుడు మనం చూడబోయేది ఎడిఎంఎస్ఈవి అందించే అద్భుతమైన అవార్డ్స్, రివార్డ్స్. మీరు బైక్ కొనుగోలు చేసి మీ డైరెక్ట్స్ ఇద్దరు కూడా బైక్స్ కొనుగోలు చేస్తే మీరు అన్ని రివార్డ్స్కి అర్హులు అవుతారు.
పది జతలు ముప్పై రెండు ఇంచ్ టీవీ మరియు ముప్పై వేలు రూపాయల ఇన్కమ్. ముప్పై జతలు థాయిలాండ్ ట్రిప్ ఫ్రీ మరియు తొంభై వేలు రూపాయల ఇన్కమ్. యాభై జతలు అరవై ఐదు ఇంచ్ టీవీ మరియు ఒక లక్ష యాభై వేలు రూపాయల ఇన్కమ్. ఒక వంద జతలు దుబాయ్ ట్రిప్ మరియు మూడు లక్షలు రూపాయల ఇన్కమ్. రెండు వందల యాభై జతలు యాభై గ్రాముల గోల్డ్ మరియు ఏడు లక్షల యాభై వేలు రూపాయల ఇన్కమ్. ఐదు వందలు జతలు యూరోప్ ట్రిప్ మరియు పదిహేను లక్షలు రూపాయల ఇన్కమ్. ఒక వెయ్యి జతలు హోండా సిటీ కార్ మరియు ముప్పై లక్షలు రూపాయల ఇన్కమ్. రెండు వేల ఐదు వందలు జతలు ఇరవై ఐదు ల్యాక్స్ హౌస్ ఫండ్ మరియు డెబ్బై ఐదు లక్షలు రూపాయల ఇన్కమ్. ఐదు వేలు జతలు ఔడీ కార్ మరియు ఒకటి పాయింట్ ఐదు క్రోర్ రూపాయల ఇన్కమ్. పదివేలు జతలు జాగ్వార్ కార్ మరియు మూడు క్రోర్ రూపాయల ఇన్కమ్. మొత్తం ఇన్కమ్ మరియు గిఫ్ట్స్ కలిపి పది కోట్ల రూపాయల వరకు సంపాదించవచ్చు మిత్రమా. ఇది కేవలం ఒక ఈవీ వెహికల్ కాదు, ఇది మీ జీవితం మార్చే గోల్డెన్ ఛాన్స్. టైం వేస్ట్ చేయకండి. ఇప్పుడే ఎడిఎంఎస్ఈవి ఫ్యామిలీలో చేరండి. మాతో కలిసి జర్నీ చేయండి. మేము మీకు ఒక వంద శాతం సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన డాక్యుమెంట్లు: ఒకటి ఆధార్, రెండు పాన్, మూడు bank cancel cheque, four nominee relation, five mail I D, ఆరు మొబైల్ నంబర్, ఏడు ఆన్లైన్ పేమెంట్ ఒకటి ఆరు సున్నా సున్నా సున్నా. Advance booking amount. ఎడిఎంఎస్ఈవి ఒక వెహికల్తో మొదలై కోట్లలో సంపాదించే భవిష్యత్తు. ప్రియమైన మిత్రులారా, ఇలాంటి భవిష్యత్తు మీకు కూడా కావాలనుకుంటే ఈ రోజే రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా బిజినెస్ ప్రారంభించి మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి అప్పారావు, విజయవాడ.